ప్రియమైన సహోదరి సహోదరులకు మరి ఉదయకాల సమయంలో Hebron calendar లో నుండి ఈ దినమునకు ఇవ్వబడినటువంటి వాక్య భాగము రెండవ తిమోతిలకు రాసిన పత్రిక రెండవ అధ్యాయము మొదటి వచనంలో మనము దేవుని వాక్య భాగాన్ని చూసినట్లయితే, నా కుమారుడా, క్రీస్తు యేసునందు ఉన్న కృపచేత బలవంతుడు కమ్ము. ప్రియమైన వాళ్ళారా చూడండి, ఇక్కడ మనం చదువుకున్నటువంటి భాగంలో క్రీ నా కుమారుడా, క్రీస్తు యేసు నందున్న కృపచేత బలవంతుడవు కమ్ము అని పౌలు గారు తిమోతికి మరి పత్రిక రాసినటువంటిదిగా మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి అసలు బలవంతులు కమ్ము అని చెప్పటానికి ముందుగా మనము బలవంతులముగా ఉన్నామా, లేకపోతే మన యొక్క బలము ఎంతవరకు మనకు ఉంటుంది అన్న విషయాన్ని మనము ఆలోచన చేసినట్లయితే చూడండి, మనము బలహీనులము, మరి ఎన్నికలేని వారము, ఏ యోగ్యత లేనటువంటి వారమైన మనలను మరి క్రీస్తు యేసునందున్న కృపచేత బలవంతుడవు కమ్ము అని పౌలు గారు తిమోతికి రాస్తూ ఉన్నాడు. అసలు ఈ బలము ఎవరిస్తారు? ఈ బలము ఎక్కడి నుంచి మనకు ప్రసాదించబడుతుంది అన్నటువంటి వాక్య భాగంలో మనం చూసుకున్నట్లయితే, మనం పరిశుద్ధమైన బైబిల్ గ్రంథంలోనే మనం చూసినట్లయితే యెషయా గ్రంథంలో చూడండి, పరిశుద్ధమైన బైబిల్ గ్రంథంలో యెషయా గ్రంథము యెషయా గ్రంథము తొమ్మిదవ అధ్యాయములో ఆరో వచనంలో గిన మనం చూసినట్లయితే, తొమ్మిదవ అధ్యాయము ఆరో వచనంలో మనం చూడండి చూడండి అక్కడ మనం చూస్తే ఆ వచనములో మనం చూసినట్లయితే నాలుగవ లైన్లో బలవంతుడైన దేవుడు నిత్యుడగు తండ్రి అని రాయబడినటువంటి మాటను, వాక్య భాగాన్ని మనం చూస్తూ ఉన్నాం. కనుక మన మనం ముందు మనం బలం పొందాలి అని అంటే ఎలాగ పొందుకోవాలి? క్రీస్తు యేసునందున్న కృపచేత, దేవుడు అనుగ్రహించే కృప ఉంటే తప్ప మనము బలవంతులము కాలేము అన్నటువంటి సత్యాన్ని మనం గమనించాలి. అందుకనే యెషయా గ్రంథము తొమ్మిదవ అధ్యాయము ఆరో వచనంలో నాలుగవ లైన్లో మనం చూసినట్లయితే బలవంతుడైన దేవుడు. కనుక మనకు బలవంతుడైనటువంటి దేవుడు ఉన్నాడు. మనం ఏ బలహీనతలలో ఉన్నా, ఏ పరిస్థితుల్లో ఉన్నా కూడా ఆయన బలమునిచ్చే దేవుడు అన్నటువంటి విషయము మనం యెషయా గ్రంథంలో చూస్తూ ఉన్నాం.
కాబట్టి ప్రియమైన సహోదరి సహోదరులారా, మనం నీవు అయినా నేనైనా మనందరం కూడా బలహీనులమని గుర్తెరగాలి. కనుక మనకు బలహీనులైనటువంటి మనకు బలమైన దేవుడు కావాలి అన్నటువంటి విషయాన్ని మనము రెండవ తిమోతి రెండవ అధ్యాయం ఒకటో వచనం ద్వారా మరి ఎలాగ ఈ బలం పొందుకుందామంటే యేసుక్రీస్తు కృపచేతనే ఈ బలము మనకు అనుగ్రహించబడుతుంది అంటాడు. ఒక సందర్భంలో దేవుడు బలము నాది అని అంటాడు. అవును కదా, వాస్తవమే కదా. బలము ఆయన ఇస్తేనే. వాస్తవంగా చూడండి, ఈరోజు మనము యవన కాలంలో ఉండి బలవంతులముగా కనబడుతూ ఉంటాం. అయితే కొంతకాలానికి బలం ఏమవుతుంది? తగ్గిపోతుంది. కనుక కాబట్టి బలం అనేది దేవుడు అనుగ్రహించేది. అందుకనే యెషయా గ్రంథం ఆరో అధ్యాయము తొమ్మిదవ అధ్యాయము ఆరో వచనంలో నాలుగో లైన్లో ఆయన బలవంతుడైనటువంటి దేవుడు, అంతేకాదు ఆయన నిత్యము ఉండేటువంటి వాడు. మన దేవుడు ఎలాంటి వాడంటే బలవంతుడైనటువంటి దేవుడు. కనుక నీవు ఏ బలహీనతలలో ఉన్నా కూడా నిన్ను బలపరచటానికి, నిన్ను నన్ను మనలందరినీ కూడా బలపరిచే దేవుడు మనకున్నాడు. కనుక నీవు అధైర్యపడవద్దు. నీవు అధైర్యపడటానికి అవసరం లేదు, అధైర్యపడేటువంటి అవసరం నీకు లేదు. ఎప్పుడైతే ఆ బలవంతుడైనటువంటి దేవుణ్ణి మనం ఆశ్రయిస్తామో ఆయన నీకు కూడా బలాన్ని ఇస్తాడు అన్నటువంటి మాటను మనం చూసుకుంటూ ఉంటాం. ఇదే పరిశుద్ధమైన బైబిల్ గ్రంథంలో మనం చూసినట్లయితే ప్రియమైన వాళ్ళారా, రెండవ దినవృత్తాంతముల గ్రంథము చూడండి. రెండవ దినవృత్తాంతముల గ్రంథములో పదహారవ అధ్యాయములో చూడండి. రెండవ దినవృత్తాంతముల గ్రంథము పదహారవ అధ్యాయములో మనం చూసినట్లయితే తొమ్మిదవ వచనము చదివినట్లయితే చూడండి, తన ఎడల యథార్థ హృదయు గల వారిని బలపరచుటకై యెహోవా కనుదృష్టి యెహోవాను బలపరచుటకై యెహోవా లోకమందంతటను సంచారము చేయుచున్నది. తన ఎడల యథార్థ హృదయ గల వారిని బలపరచుట కొరకై యెహోవా కనుదృష్టి లోకమందంతటా సంచారం చేస్తుంది. నీవు బలహీనతలో ఉన్నావేమో సహోదరుడా, నీకు అక్కడైతే మరి బలము కావాలి. కనుక ఆ బలము కలిగిన దేవుడు ఎవరో మనం చూసుకున్నాం. ఆయనే పరిశుద్ధుడైనటువంటి యేసుక్రీస్తు ప్రభువారు. ఆయన బలవంతుడు కనుకనే కదా ఆయన శుక్రవారం సమాధి చేయబడి, మరి అలాగే చనిపోయి సిలువ వేయబడి సమాధి చేయబడి తిరిగి లేచినటువంటి యేసుక్రీస్తు ప్రభువారిని మనం చూస్తాం. ఆయన మరణాన్ని జయించిన దేవుడు.
మరణాన్ని ముళ్ళు విరిచినటువంటి దేవుడు కనుక ఆయన బలవంతుడు కనుకనే ఈనాడు చ చరిత్రలో మనం చూసుకున్నట్లయితే ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈ ఉదయకాల సమయంలో వింటున్నటువంటి ప్రియమైన వార్లారా, ఆయన మన బలవంతుడైన దేవుడు కనుక ఆయన చనిపోయినా కూడా, సమాధి చేయబడినా కూడా, అక్కడ అనేకులను కావలి ఉంచినా కూడా ఆయన తిరిగి లేచినాడు. కనుక చూడండి మన యొక్క దేవుని యొక్క బలము ఎలాంటిదో. కనుక ఏ పరిస్థితుల్లో నీవు బలహీనుడిగా ఉన్నావేమో, ఆ బలమైనటువంటి దేవుణ్ణి నీవు ఆశ్రయిస్తే నీవు బలము పో నీకు కూడా బలాన్ని ఇస్తాడు. అందుకనే మనం చూస్తే ప్రియమైన వాళ్ళరా, మనం ఈ గ్రంథంలో ప్రకటి చూసినట్లయితే చూడండి, తొమ్మిదవ అధ్యాయంలో తన ఎడల నీవు యథార్థత కలిగిన వాడవై ఉంటే ఆయన నిన్ను కూడా బలపరచటానికి ఆయన కనుదృష్టి చూస్తూ ఉంది లోకమందంతట కూడా. నీవు నాకు నా బలము దయచేయి ప్రభువా, నీవు బలవంతుడైనటువంటి దేవుడు కదు నాయన, నేను బలహీనతలో ఉన్నాను, నీవు నాకు బలము దయచేయమని నీవు అడిగితే ప్రభువు నీకు ఇస్తాడు. అందుకనే అడుగు ప్రతి వానికి ఇవ్వబడును అని పరిశుద్ధమైన బైబిల్ గ్రంథం సెలవిస్తూ ఉంది. ప్రియమైన సహోదరి, ప్రియమైన సహోదరుడా, కనుక నీవు బలహీనుడు అని కృంగిపోవద్దు. అందుకనే సామెతల గ్రంథములో నీవు చేతగాని వాడవవుతావని గ్రంథంలో రాయబడింది. శ్రమ దినము నీవు కృంగిన ఎడల చేతగాని వాడవవుతావు అని రాయబడింది. అందుకనే పౌలు గారు తిమోతికి క్రీస్తు యేసునందున్న కృపచేత బలవంతుడు కా, బలవంతుడు కమ్ము అని దేవు పౌలు గారు చెప్తున్నాడు. ఎందుకు అని అంటే ఆయన ఆయనను బలపరిచినటువంటి దేవుడు తిమోతిని కూడా బలపరుస్తున్నాడు. బలవంతుడు కా అని అంటున్నాడు. ఈరోజు నీవు కూడా బలవంతుడు కావాలి అని అంటే ఆ బలవంతుడైనటువంటి దేవుడిని నువ్వు ఆశ్రయించు. నీకు ఏ బలహీనతలున్నప్పటికీ కూడా ఆయన బలవంతుడైన దేవుడు కనుక ఆ బలవంతుడైనటువంటి దేవుడు ఏం చేస్తూ ఉన్నాడంటే దినవృత్తాంతంలో రెండవ గ్రంథంలో పదహారవ అధ్యాయములో మరి తొమ్మిదవ వచనంలో చూడండి ప్రియమైన వాళ్ళరా, యథార్థత హృదయం కలిగి నీవు ఉంటే ఆయన నిన్ను కూడా బలపరచడానికి ఉంటున్నాడు, ఎదురు చూస్తున్నాడు. ఆయన కన్నులు నిన్ను చూస్తూ ఉన్నాయి. కనుక ప్రియమైన సహోదరుడా, సహోదరి, ఆయన బలము బలమును ఇవ్వటానికి చూస్తూ ఉన్నటువంటి దేవుడు. ఆయన నేత్రాలకు మరుగైనది ఏది లేదు. నీవు ఏ బలహీనతల్లో ఉన్నప్పటికీ ఆయన నిన్ను బలపరచడానికి ఇష్టపడుతున్నాడు. నువ్వే చాలాసార్లు కూడా ఆ బలవంతుడైనటువంటి దేవుణ్ణి ఆశ్రయించక నువ్వు కృంగిపోతూ దేవుని ఆశ్రయించకుండా ఉంటున్నావు. అందుకనే ఆయన బలమును నీవు పొందుకోలేకపోతున్నావు. ఈ ఉదయకాల సమయంలో దేవుడు నీకు బలాన్ని ఇవ్వటానికి ఇష్టపడుతున్నాడు.
నువ్వు త్రోసివేయొద్దు. ఆ బలవంతుడి సన్నిధికి రాకుండా ఆగిపోతున్నావేమో, వెళదాము లేని వాయిదాలు వేస్తున్నావేమో. కనుక ఆయన ఎలాంటి వాడో నీకు తెలిసింది కదా. ఇప్పుడు ఈ రోజు నుంచి నువ్వు దేవుని సన్నిధికి వెళ్ళు, ఆయన నిన్ను బలపరుస్తాడు. నువ్వు ఏ పరిస్థితిలో ఉన్నా ఆయన నీకు బలాన్ని ఇచ్చే దేవుడుగా ఉన్నాడు. అంతేకాదు ప్రియమైన వాళ్ళరా, ఇరవై ఏడవ అధ్యాయంలో ఆరో వచనంలో కూడా చూస్తే చూడండి, ద్వితీయ దినవృత్తాంతముల గ్రంథము ప్రియమైన వాళ్ళరా ఇరవై ఏడవ అధ్యాయము చూడండి. ప్రియమైన వాళ్ళ ఇరవై ఏడవ అధ్యాయంలో ఆరో వచనంలో కూడా మనం చూసినట్లయితే ప్రియమైన వాళ్ళారా గమనించండి, ఇలాగున యోతాము తన దేవుడైన యెహోవా దృష్టికి యథార్థముగా ప్రవర్తించి బలపరచబడెను. కనుక నీవు యథార్థతను కలిగి నీవు దేవుని సన్నిధికి వెళితే ఆయన నిన్ను బలపరుస్తాడు, ఆయన నీకు బలాన్ని ఇస్తాడు, ఆయన నీకు ఆయన శక్తిని నీకు ఇస్తాడు. ఎలాంటి శక్తో తెలుసా ఆయనది? మరణాన్ని జయించిన శక్తి, లోకమును జయించినటువంటి శక్తి, లోకమును ఉన్నటువంటి పాపాన్ని జయించినటువంటి శక్తి ఆయనకున్నది. ఆయన బలాన్ని నీకిస్తాడు, నీవు కూడా లోకాన్ని జయిస్తావు. అందుకనే నేను లోకంలో శ్రమలుగాను అయినను లోకమును జయించి ఉన్నానని ప్రభువైన యేసుక్రీస్తు వారు చెప్పాడు కదా. కనుక నువ్వు ఎందుకు బలహీనుడుగా ఉంటావు? నీ పరిస్థితిని బట్టి నువ్వు బలహీనుడుగా ఉండకూడదు. నీ పరిస్థితిని బట్టి నువ్వు దేవుని కృపచేత బలవంతుడు కావాలి సహోదరుడా, సహోదరి. కనుక నువ్వు ఏ పరిస్థితిలో ఉండా నీవు కృంగిపోకూడదు. చూడండి, ఇంకా మనం చూస్తే ప్రియమైన వాళ్ళరా, ఎజ్రా గ్రంథంలో కూడా మనం చూసినట్లయితే చూడండి, ఎజ్రా గ్రంథంలో చూసినట్లయితే ప్రియమైన వాళ్ళ ఏడవ అధ్యాయము చూడండి, ఎజ్రా గ్రంథము ఏడవ అధ్యాయములో చూడండి ప్రియమైన వాళ్ళ, ఎజ్రా గ్రంథము ఏడవ అధ్యాయము మనం చూసినట్లయితే ఇరవై ఎనిమిదవ వచనాన్ని మనం చదువుకుంటాం. చూడండి ప్రియమైన వాళ్ళారా, ఎజ్రా గ్రంథం ఏడవ అధ్యాయం ఇరవై ఎనిమిదవ వచనము, నా దేవుడైన యెహోవా హస్తము నాకు తోడుగా ఉన్నందున నేను బలపరచబడి నాతో కూడా వచ్చుటకు ఇశ్రాయేలు ఇలా ప్రధానులు సమకూర్చి తిని, ఇశ్రాయేలీల ప్రధానులను సమకూర్చి తిని అని అంటూ ఉన్నాడు. కనుక ప్రియమైన వాళ్ళారా, నా దేవుడు ఎలాంటి వాడంటే ఆయన హస్తములు ఎలాంటివో తెలుసా? ఆయన హస్తములు తోడుగా ఉంటాయి. ఆయన బలవంతుడైన దేవుడు కనుక బలవంతుడైనటువంటి దేవుని హస్తాలు కూడా నీకు బలముగా బలమునిస్తాయి. ఆ దేవుని హస్తం నీకు తోడుగా ఉంటుంది. అప్పుడు నీవు ఏ విషయంలో కూడా భయపడవలసినటువంటి అవసరం లేదు. కనుక ఆ బలవంతుడైన దేవుని ఆశ్రయిస్తూ, ఆ బలవంతుడైనటువంటి అడుగుజాడల్లో నడుస్తూ, ఆ బలవంతుడైనటువంటి మార్గములో నీవు నడిచినట్లయితే నీకు అసాధ్యమైనది ఏది ఉండదు.
ప్రియమైన వాళ్ళారా, అందుకనే పరిశుద్ధమైన బైబిల్ గ్రంథంలో రాయబడి ఉన్నది ఏంటంటే, నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తము సాధ్యమని మరి ప్రియమైన వాళ్ళారా వాక్యం సెలవిస్తూ ఉంది. కాబట్టి ప్రియమైన సహోదరుడా, సహోదరి, కనుక ఆయన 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 హస్తములు ఎలాంటి అంటే చూడండి ఇక్కడ, నా దేవుడని యెహోవా హస్తము నాకు తోడుగా ఉన్నందున నేను బలపరచబడి, అంటే నీవు బలపరచబడాలి అనంటే నీవు దేవుని యొక్క హస్తాలు తోడుగా ఉండాలి. ఆ హస్తముల దగ్గరికి నీవు రావాలి, ఆ హస్తములను ఆశ్రయించాలి. అప్పుడు ఆయన బలమైన హస్తములను హస్తములతో తాకి నిన్ను బలపరుస్తాడు. చూసుకున్నాం కదా యెషయా గ్రంథంలో బలవంతుడైనటువంటి దేవుడని. ప్రియమైన వాళ్ళారా చూసాం కదా దినవృత్తాంతాల గ్రంథంలో పదహారు తొమ్మిదవ వచనంలో ప్రియమైన వాళ్ళారా ఆయన బలము దయచేసే దేవుడని. యథార్థవంతులుగా ఉంటే ఆయన బలాన్ని ఇస్తాడు. ఇంకా నువ్వు యథార్థత నీలో లేకపోతే నువ్వు ఎలా బలపరచబడతావు? నీవు బలపరచబడాలని ఆశ ఉన్నది, మంచిదే. అయితే నీలో యథార్థత ఉండాలి. ప్రియమైన వాళ్ళరా, నీవు యథార్థతవంతుడుగా ఉండాలి అంటే యేసుక్రీస్తు సన్నిధికి రావాలి. యేసుక్రీస్తును హృదయంలో చేర్చుకోవాలి. ఆయనలో ఏ కపటము లేదు. ఆయన యథార్థత కలిగినటువంటి వాడు. కనుక నీ హృదయం కూడా శుద్ధి చేయబడాలి. యథార్థ హృదయం కలిగిన వాడవై ఉంటే నువ్వు ఎలాగుంటావు అని అంటే యేసు ప్రభు వారిని యందు విశ్వాసముంచు. ఆయన సన్నిధిలోనికి రా. ఆయన రక్తము ద్వారా నీ ప్రతి పాపము కడుగుబడుతుంది. యేసు రక్తము ప్రతి పాపముల నుండి మనలను కడిగి పవిత్రులుగా చేస్తుంది. ఇంకా పవిత్రులుగా చేసిన తర్వాత యథార్థంగా నడుచుకుంటారు. కనుక యేసు ప్రభువును ఆశ్రయించకుండా మన జీవితాల్లో ఎప్పుడు కూడా యథార్థతను కలిగి ఉండలేము ప్రియమైన వారులారా. కాబట్టి ఈ ఉదయకాల సమయంలో దేవుడు హస్తములు బలపరిచే హస్తములు, ఆయన బలవంతుడైనటువంటి దేవుడు, నిత్యుడగు తండ్రి. కాబట్టి ఆయన నిత్యము నీతో ఉంటాడు. నీతో ఉండి ఆయన చేతులతో బలపరుస్తాడు. ఆయన నీకు తోడుగా ఉంటాడని కూడా మన ఎజ్రా గ్రంథంలో మనం చూస్తూ ఉన్నాం ప్రియమైన వార్లరా. ఇశ్రాయేలు ప్రజలను బలపరుస్తూ ఉన్నాడు. ఆ ఆయన హస్తములు తోడుగా ఉంటూ ఉన్నాయి. కనుక నీకు కూడా ఆయన బలము కావాలి, నీకు అవసరం. నీకు నాకు లోకంలో ఉన్నటువంటి బలహీనులమైన మనందరికీ కూడా ఆ బలవంతుడైనటువంటి దేవుడు అవసరము అన్న సత్యాన్ని మనము పరిశుద్ధమైన బైబిల్ గ్రంథంలో చూస్తూ ఉన్నాము ప్రియమైన సహోదరి సహోదరులారా. అందుకనే మనం ఇంకా చూస్తే యోబు గ్రంథంలో చూడండి, యోబు గ్రంథంలో మనం చూసినట్లయితే నాలుగవ అధ్యాయము నాలుగవ వచనంలో మనం చూసినట్లయితే చూడండి ప్రియమైన వాళ్ళరా, నీ మాటలు ప్రియమైన వాళ్ళ చూడండి, యోబు గ్రంథము నాలుగో అధ్యాయం నాలుగో వచనంలో నీ మాటలు తొట్రిల్లు వానిని ఆదుకొని ఉండెను, కృంగిపోయిన పోయిన మోకాళ్ళ గల మోకాళ్ళు గల వానిని నీవు బలపరిచితివి. కనుక యోబు తన పరిస్థితిలో ఎన్నోసార్లు కృంగిపోయే పరిస్థితులు ఉన్నాయి, ఎప్పుడు కూడా బలహీనుడు కాలేదు. ప్రియమైన వాళ్ళారా, నీవు అలాగా ఉండాలి అని అంటే నీవు యేసు ప్రభువును ఆశ్రయించాలి. యోబు ఏ దేవుడినైతే ఆశ్రయించాడో, పౌలు ఏ దేవుడినైతే ఆశ్రయించాడో, తిమోతి యా దేవుని కృపచేత బలవంతుడు కమ్మని పౌలు గారు చెప్తూ ఉన్నాడో, ఆ ప్రభువే, ఆ దేవుడే నిత్యుడగు తండ్రి, సమాధానకర్తయగు అధిపతి, రాజులకు రాజు, ప్రభువులకు ప్రభువైనటువంటి దేవుడు ప్రభు అయిన యేసుక్రీస్తు వారు. ప్రియమైన సహోదరుడా, ప్రియమైన సహోదరి, నీవు ఏ పరిస్థితుల్లో ఉన్నా నీ దేవుడు బలవంతుడైనటువంటి దేవుడు. ఈ దేవుడు ఏ దేవుడు? యేసుక్రీస్తు ప్రభు. ఆయన ఆయన అందరికీ దేవుడు, ఆయన అందరికీ ప్రభువు, ఆయన రాజులకు రాజు, ప్రభువులకు ప్రభువు, బలవంతుడైనటువంటి దేవుడు, బలపరిచేటువంటి దేవుడు. కనుక నీవు ఏ కృంగుదలలో ఉన్నా ఆ బలవంతుడైనటువంటి యేసుక్రీస్తు ప్రభు యొద్దకు రా. ఆయన చనిపోయి సమాధి చేయబడి తిరిగి లేచినటువంటి బలవంతుడు. ఆయనను మరణము కూడా బంధించలేకపోతూ వచ్చింది. కనుక నీవు కూడా ప్రభువైన యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచితే, నీవు ఆయన మార్గంలో నీవు నడుచుకుంటే, ఆయన సత్యములో నీవు జీవిస్తే యథార్థముగా ఆయన జీవములో ప్రవేశిస్తావు. ఆయన జీవాన్ని ఇస్తాడు. ఆయన జీవము నిన్ను బలపరుస్తుంది. ఆయన హస్తములు నిన్ను బలపరుస్తాయి. కాబట్టి ఈ ఉదయకాల సమయంలో నీవు బలవంతుడు కావాలని దేవుడు కోరుకుంటున్నాడు. మరి నీవు కూడా ఆశ ఆశపడితే నీవు కూడా నీకు కూడా ఆ బలాన్ని దేవుడు ఇవ్వటానికి ఇష్టపడుతున్నారు. నువ్వు ఇష్టపడుతున్నావా? చిన్న ప్రార్థన చేసుకుంటాం. నీవు కూడా ఇష్టపడినట్టయితే చిన్న ప్రార్థన చేసుకొని మీ కొరకు మరి చిన్న ప్రార్థన చేసి ఈ యొక్క సమయాన్ని ముగిస్తూ ఉన్నాం. నిన్నటి దినాన ప్రేయర్ చేయమని కోరినటువంటి ప్రియుల కొరకు ప్రార్థన చేస్తూ ఉంటున్నాం. ప్రేమ కలిగిన తండ్రి, పరిశుద్ధుడు అయిన దేవానికి స్తోత్రాలు. నీవు బలవంతుడు అయినటువంటి దేవుడు అని తెలియపరిచావు. పౌలు గారు చెప్తా ఉన్నాడు, కృపచేత బలవంతుడు కమ్మని. ఎలాగ కాగలమయ్యా? నీవే బలవంతుడమైన దేవుడు గనుక సహాయం చేయండి. సైమాన్ కొరకు ప్రార్థిస్తున్నా, కార్పెంటర్ పని చేస్తూ ఉన్నాడు, తోడుగుండండి. పీటర్ కొరకు ప్రార్థిస్తున్నా, ప్రభా వారి ఆర్థికమైన పరిస్థితుల్లో తోడుగుండండి, సహాయపడండి. ఆదుకునే దేవుడవు, ఆదరించే దేవుడు, ఆదరించండి. అలాగే నైనా ప్రభా మరి ప్రేయర్ కోరి కోరుతూ వచ్చినటువంటి వారు వారి మమ్మీ డాడీ ఆరోగ్యం బాగలేదని కోరారు సహోదరుడు, కనుక వారి కొరకు ప్రార్థిస్తున్నాం. వారి తల్లిదండ్రులకు మంచి ఆరోగ్యం దయచేయమని ప్రార్థిస్తున్నాం. అలాగే పాల్ రక్షణ కొరకై ప్రార్థించమని కోరినారు. నాయనా వారిని కూడా మీరు దర్శించి మీరు బలవంతుడైనటువంటి దేవుడు అని తెలుసుకొని వారు రక్షణ పొందుటకు సహాయం చేయండి. ఇంకా సహోదరుడు మరి ఇంటి సమస్యలతో, ఆర్థికమైన పరిస్థితులతో మరి ఉంటూ ఉన్నాడని వారి కొరకు ప్రార్థిస్తున్నాం. వారి ఇంటి సమస్యల్లో తోడుగుండండి, సహాయపడమని ప్రార్థిస్తూ వేడుకుంటున్నాం. మహిమ ఘనత ప్రభావాలు మీకు చెల్లించుకుంటూ నీ బిడ్డలైనటువంటి మమ్మల్ని అందరినీ ఎవరైతే ఈ వాక్యం లైవ్లో వింటున్నారో వారిని కూడా బలపరచమని, వారికి బలాన్ని దయచేయమని మా రక్షకుడును బలవంతుడైనటువంటి యేసుక్రీస్తు ప్రభువారి పరిశుద్ధ నామం పేరిట కృతజ్ఞతాస్థుతులతో ప్రార్థించి స్తుతించి అడిగి వేడుకుంటున్నాము మా తండ్రి. ఇంకా మీరు మీ ప్రార్థన అవసరతలు కోరినట్లయితే కింద కామెంట్లో తెలియజేయండి, మీ కొరకు ప్రార్థన చేస్తాం. అందరికీ ప్రైజ్ the lord.